ధాన్యాన్ని
నెల రోజులు అవుతుంది.
ఐకేపీ సెంటర్లో వడ్లు కాటా వేస్తున్నాం సార్. 100 రూపాయలు వైండ్ వేసుకుంటాం అన్నారు. 100 రూపాయలు పోసిన కాటా వేసి పంపించిన వాటికి కూడా తరుగు చేస్తున్నారు. అడిగితే సమాధానం చెప్పట్లేదు, మీకు ఇష్టం వచ్చింది వసూళ్ళు చేసుకోండి అంటున్నారు.
ఎవరు రావట్లేదు ఆ సెంటర్ కాడికి.
వసూలు కాడ చెప్పుకోండి అంటున్నారు.
2 నెలలు అవుతుంది వడ్లు వచ్చి,
ఈ రోజుకి ఖచ్చితంగా నెల రోజులు దాటింది సార్ వడ్లు వచ్చి.
2 నెలలు వడ్లు వచ్చి.
3 రోజులు కాటా వేసారు, ఇంతవరకు కాటాలు తాగట్లేదు. బయటికి పోయి మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటాడు ఏబిఎంతో మాట్లాడు.
మీడియా మిత్రులకి నమస్కారం. మాది పుల్లయ్య బంజారా ఐకేపీ సెంటర్, రాష్ట్రంలోనే పెద్ద ఐకేపీ కొనుగోలు సెంటర్. మా సెంటర్ నుంచి సుమారు ప్రతి సీజన్ కూడా 1,50,000 టిక్కీలు మాకు ఎగుమతి జరుగుతుంటాయి. కానీ అలాంటి సెంటర్ ఈ సంవత్సరం నిర్లక్ష్యానికి గురైంది. ఖాతాలు మొదలు పెట్టడమే ఆలస్యంగా మొదలు పెట్టారు. ఏంటని అధికారులు సమాధానం అడిగితే ఏదో సామె చెప్పినట్టుగా అవసరం వచ్చినప్పుడే ఎత్తులాడుకున్నట్టుగా అధికారులు సమాధానం చెబుతున్నారు. మనకి రబీ సీజన్ ఎప్పుడు కూడా మార్చి టయానికి సీజన్ స్టార్ట్ అయింది. అలాంటిది కూడా మనకి వాళ్ళు ముందస్తు సిద్ధం కాకుండా రైతులు ఇబ్బంది పెట్టుకుంటూ సమయానికి గన్నీలు ఏర్పాటు చేయకుండా, మిల్లర్లు ఏర్పాటు చేసుకోకుండా, లారీలు కూడా ఎగుమతి సిద్ధం చేయకుండా, రైతులు అకాల వర్షంతో ఈ ప్రకృతి కూడా రైతులు కూడా శత్రువుగా భావించేసి రైతులు ఎంతో ఆక్రోశంతో ఎంత చేసినా కూడా ఈ గవర్నమెంట్ కూడా ముందుకి రాకోకుండా రైతులు ఇబ్బంది పెడుతున్నారు. కనీసం మా మిల్లర్లు కూడా సహకరించి కనీసం 1.5 కేజీ అడిగిచ్చి మిల్లర్లు దిగుమతి చేసుకోకుండా కూడా జేసీ గారి దగ్గర మొన్న జేసీ గారి దగ్గర ఆర్డీఓ ఆఫీసులో మొన్న మీటింగ్ జరిగితే మీరు తరుగు లేకుండా తూర్పాలు లేకుండా పోతే మాత్రం మాకు పంపించద్దన్నారు. అయినా కూడా తూర్పాలు పోసినా పంపించినా కూడా 3 కేజీలు తరిగి పెట్టారు. అందుకోసం దాని నిరసననే మాకు రైతులకు న్యాయం చేయాలి. ఆ తరుగు ఉంటే మాత్రం మేము ఒప్పుకోండి. దానికి కలెక్టర్ గారు వచ్చి సమాధానం వచ్చిందాక, కలెక్టర్ గారు వచ్చిందాక కూడా మేము దాన్ని ఒప్పుకోము. దానికి కూడా తరుగు పెట్టి పంపించారు. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. తరుగు లేకుండా ధాన్యాన్ని, తరుగు లేకుండా ధాన్యాన్ని, ధాన్యాన్ని
పోసుకోండి, మేము తూర్పాలు పోసినా కూడా.
ఏపీఎం సార్ వచ్చి మాకు తూర్పాలు పోస్తే ధాన్యం కటింగ్ అనేది లేకుండా వేసుకుంటామని చెప్పారు. అదేవిధంగా మేము తూర్పాలు పోసాం. మరి తూర్పాలు పోసి ఏఈఓ మేడం సర్టిఫై ఇచ్చారు. అయినా సరే మేము సంతోషంగా ఉండి ఆ ధాన్యానికి ఎగుమతి చేసినాం ఐకేపీ సెంటర్ ద్వారా. మళ్ళీ మాకు 2 కేజీలు కింటాకి కటింగ్ పెట్టారు. ఏపీఎం సార్ని అడిగితే నిర్లక్ష్యంగా ప్రవర్తించారు. అందుకోసమని మేము కల్లూరులో ధర్నాకు దిగాం. మాకు ధాన్యం అనేది కటింగ్ అనేది లేకుండా మాకు చేయటమే మా డిమాండ్. ప్రతి గింజ కూడా ధాన్యం ఐకేపీ సెంటర్ నుంచి కొనుగోలు చేయాలి. కటింగ్ అనేది లేకుండా రైతులను ఆదుకోవాలనేది మా డిమాండ్.
మేము మిల్లులు మేమే మాట్లాడుకున్నాం. సంచులు ఇవ్వమంటే ఇవ్వకుండా మేము మాట్లాడిన మిల్లుకి పంపించాలి, మీరు మాట్లాడిన మిల్లుకి మేము పంపించాం, మేము ట్రక్ సీట్ రాయము అని నిర్లక్ష్యంగా మాట్లాడటం మొత్తం ఇక్కడ చాలా దారుణంగా మాట్లాడుతున్నాం సార్.
ఆ ఏపీఎం మాట్లాడిన మిల్లుకే పంపించాలట.
ఏపీఎం ఇష్టారాజ్యం, ఆ ఏపీఎం మాట్లాడిన మిల్లుకే పంపించాలట. కేవలం ఆయనకి ఏముందో అర్థం కావట్లేదు సార్.
అంటే ఆయనకి ఏమైనా కమిషన్ ఉందేమో.
ఆయనకి ఏమైనా కమిషన్ ఉందా? ఈ సెంటర్ ఆయన వచ్చిన తర్వాతే ఇన్ని సంవత్సరాలు బట్టి సెంటర్ నెంబర్ 1 నడుస్తుంది. ఈ సంవత్సరం మొత్తం తగాదలు, గొడవలు మొత్తం సికసికా చేసింది సార్.
వడ్లు మొత్తం ఆగిపోతున్నాయి.
ఒడ్లు మొత్తం ఆగిపోయింది. ఇది ఐకేపీ సెంటర్, ఐకేపీ సెంటర్ కొల్లాయి బంజ.
పుల్లే పని చేశాను. మేము మిల్లు మాట్లాడుకున్నాం, మిల్లు ఆయన ఓకే అన్నాడు.
మిల్లులు మేమే మాట్లాడుకున్నాం. ఎంత తరుగైనా మేమే భరాస్తున్నాం, ఎంత తరుగైనా మేమే భరాస్తున్నాం.
అయినా కానీ ఏపీఎం పంపించలేదు ఆ మిల్లుకి.
అయినా కానీ మాకు సంచులు ఇచ్చి కూడా కాటా వాళ్ళకు కూడా వాళ్ళ కాటా వేయద్దని చెప్పింది సార్.
ట్రక్ షీట్ రాయటం లేదు.
ట్రక్ షీట్ రాయరు, ఏమీ రాయనంటాడు. ఆయనకు ఫోన్ చేస్తే ఏం చేస్తావా నువ్వు, ఏం పేరు నీ పేరు అని అడుగుతాడు సార్. నిర్లక్ష్యం అది.
5 వానలు వచ్చినాయి.
మీరు ఒక లైన్లో మంచిగా నుంచోండి, మొఖాలు కనపడి అందరూ. ఎంతమంది రైతులు ఉన్నారో కనపడతారు.